సార్ గారు, ఎంఆర్ఓ సార్ గారు, ఎంపీడీఓ ఎంఈఓ సార్ గారు, అలాగే సర్పంచ్ గారు, మనకి అబ్జర్వర్గా వచ్చిన సార్ గారు, అలాగే మనకి అలాట్ చేసినటువంటి నరసింహన్ సార్ గారు, మేడం గారు, అందరు మన chairman, S M C chairman, vice chairman, ఇక్కడికి వచ్చినటువంటి ఎస్ఎంసి సభ్యులు, పేరెంట్స్, పిల్లలు అందరికీ నమస్కారము. మనం పిలవగానే మనం పిలవగానే అందరూ వెంటనే సార్ వాళ్ళంతా మండలం మొత్తము అందరూ మన స్కూల్కి విచ్చేశారు. మన స్కూల్ కేజీబీవీ స్కూల్ అంటే ఉన్న దీనివల్లే సార్ వాళ్ళు మన స్కూల్కి పిలవగానే విచ్చేసి మనకి ఇన్ని సలహాలు సూచనలు అందించారు. అలాగే మన ఎంఈఓ సార్ గారు మనకు చెప్పారు, మన దీని ఉద్దేశం ఏంది, మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఉద్దేశం ఏంది అనేది సార్ తెలియజేశారు. అలాగే మన ఎంపీడీఓ గారు మనకి సీసీ రోడ్ చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తా ఉన్నాం సార్, మీరు చెప్పగానే మాలో అసలుకి ఆనందం వచ్చేసింది మాకు. ఆ ఆ విధంగా సీసీ రోడ్ అనేటువంటిది అలాట్ చేశారు. చాలా thanks sir మాకు. అలాగే మన సర్పంచ్ గారు చెప్పారు, మన ఎంపీసీ గ్రూపే కాకుండా అన్ని గ్రూప్స్ కూడా మన కేజీబీలో ఉండేటట్లు కావాలన్నారు. అలాగే మన పై అధికారుల దృష్టికి నా పరంగా కూడా సార్ నేను లెటర్ పెట్టి స్టేట్కి లెటర్ పెడతాను, త్రూ ఏపీసీ మేడం గారి ద్వారా స్టేట్కి లెటర్ పంపిస్తాను సార్. అలాగే ఈసారి మీకు ఇక్కడ కనీసం ఒక రెండు మూడు గ్రూపులైనా ఉండేటట్టు ఖచ్చితంగా చూస్తాను సార్. అలాగే ఎంఆర్ఓ గారు చెప్పారు సార్.
విద్యాశాఖ మంత్రి కూడా లెటర్ పెడతాం మేడం. విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు కూడా లెటర్ పెడతాం.
అలాగే మన ఎంఆర్ఓ గారు చెప్పారు, మెయిన్ ముఖ్య ఉద్దేశము విద్య అనేటువంటిది. మీరు చెప్పినటువంటి ప్రకారమే మేము మా టీచర్స్, మేము అందరూ స్టాఫ్ అందరూ కూడా మెయిన్ మనం పిల్లలకి అందించేది లెర్నింగ్ అవుట్కమ్స్ కావాలి. అలాగే క్వాలిటేటివ్ అండ్ క్వాంటిటేటివ్ ఎడ్యుకేషన్ మేము ప్రొవైడ్ చేస్తామని మీకు మాటిస్తున్నాం సార్ ఈ సందర్భంగా. సో ఈ విధంగా మాకు ఇంత మంచి సలహాలు ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మా ధన్యవాదాలు సార్. మా కేజీబీవీ స్టాఫ్ పిల్లలందరి తరఫున మీకు కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను సార్. Thank you. వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్ల పిల్లల బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచటంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, బాల్య వివాహాలను నివారించి పిల్లలకు భద్రత కల్పిస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవ సమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను.